ఈరోజు వేములవాడ పట్టణంలోని అర్బన్ tahsildar కార్యాలయానికి రోజు ఎంతో మంది వారి అవసరాలకు, వారి పనుల కోసము ఆఫీస్కు వస్తుంటారు. దానిలో భాగంగా ఈరోజు చూస్తే 10:30 10:40 నిమిషాలైనా కూడా కార్యాలయం తాళం తీయకపోవడం చాలా బాధాకరం. ఎంతో మంది వాళ్ళ పనులు ఇచ్చిపెట్టుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళ పనుల కోసం ఇక్కడ వేచి చూస్తుంటే ఇక్కడ ఎంతో మంది రైతులు కావచ్చు, అలాంటి ఎంతో మంది కూడా వస్తుంటారు. కానీ 10:30 11 అయినా కూడా ఇప్పటికి కూడా తాళం తీయలేని పరిస్థితి. మొదటగా ఎంఆర్ఓ లేరు, వారి స్టాఫ్ లేరు. ప్రజా ప్రభుత్వం అని చెప్పుకునే రేవంత్ రెడ్డి సర్కారులో ప్రజలకి కనీసం వాళ్ళ సౌకర్యాలు, వాళ్ళ పనులు కాకపోతే ఇక మిగతా ఎంఆర్ఓ గారు కావచ్చు, వాళ్ళ కింద స్థాయి అధికారులు కావచ్చు, ఎవరు లేకపోతే ఈ ప్రభుత్వంలో పనులు ఎవరు చేస్తారు? ప్రజలకు సంబంధించిన పన్నుల ద్వారా జీతాలు తీసుకుంటున్నారు తప్ప వీళ్ళకి ఎక్కడ కూడా పనులు సకాలంలో చేయకపోవడం చాలా బాధాకరం. దీని మీద అధికారులను మరి ఏం చర్యలు తీసుకుంటారో చూడాల్సిందిగా కోరుకుంటున్నాను.
గట్టి చెప్పు.
భగవంతనారు వేములవాడ, ఇక్కడనే లోకలే. మేము 10కి వచ్చినాం. 10కి వచ్చి ఇప్పటికైనా గంటన్నర అయినా వచ్చాం. తాళం అట్లనే ఉన్నది.
దేని గురించి వచ్చినావు?
ఇంకా kalyanalakshmi కాలేదు, కాలేదు.
కాలేదా మరి? ఎన్ని రోజులు అవుతుంది కాబట్టి?
ఒత్తిడి కాబట్టి ఇప్పుడు 10 రోజులకు వచ్చారు.
ఏమంటారు మరి?
ఆరే కాదు, దొరుకులేదు, దొరుకులేదు, ఆరే దొరుకులేదు. ఫోన్ చేస్తే లావట్లేదు, అట్టనే ఉన్నది. సరే సార్.
పేరు ఊరు చెప్పి ఎవరు చెప్పాను.
కొనాపల్లె మేము వచ్చి గంట సేపు అవుతుంది, ఎవరు రాలే. చూసి చూసి మా లేడీస్ కూడా వచ్చారు. ఇది మా పరిస్థితి. చేలకు పోదామంటే ఇప్పుడు ఇక్కడనే వర్షం.